Hi hello welcome to awesome creators. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు పోయే వీడియో ఏంటి అంటే, మనం చిన్నప్పుడు ఎంజాయ్ చేసిన రోజులు, అలాగే పల్లెటూళ్ళల్లోనూ ఉండే ప్రశాంతత, పట్టణాల్లో ఉండేటటువంటి హెవీ టెన్షన్స్, ఇవన్నీ ఒకసారి నెమరేసుకుందాము అని చెప్పేసేసి, ఈ దాంతోపాటు మీకు చిన్న కథ కూడా చెప్దామని చెప్పేసేసి ఈ వీడియో చేస్తున్నాను. యాక్చువల్గా ఏంటంటే, మన పుట్టిన ఊరు, చిన్నతనంలో ఆడిన ఆటలు, ఇవన్నీ గుర్తు చేసుకుంటే ఆ హ్యాపీనెస్ ఇప్పుడు మనకైతే, నాకైతే అసలు ఉండట్లేదండి. ఎందుకంటే ఆ రోజులే వేరే, ఈ రోజులు వేరు, ఆ రోజులు వేరు. ఆ రోజులు ఆ రోజుల్లో కల్మషం లేని రోజులు అనమాట. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అసలు ఆ లైఫే డిఫరెంట్ అండి. ఆ లైఫే డిఫరెంట్. ఇప్పుడు ఉన్న కల్చరు, అప్పుడు ఉన్న కల్చరు చాలా డిఫరెంట్. అయితే అప్పట్లో ఆడిన ఆటలు, పాడిన పాటలు, అలాగే ఉన్నటువంటి ప్రదేశాలు కూడా ఇప్పుడు అన్నీ మారిపోయాయి. ఇప్పుడు అందరూ కూడా ఏంటంటే చదువుకొని సిటీస్లోకి వెళ్ళిపోవడం, సిటీస్లో జాబ్స్ చేసుకోవడం, ఇంకా సిటీస్ మించి ఇంకా దేశ విదేశాలు కూడా దాటి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే డబ్బు అదే ప్రధానం అనుకుంటున్నారు, దాన్ని మించింది ఏది లేదనుకుంటున్నారు. ఆ లేదు అనే దాని గురించి ఇప్పుడు ఒక నేను చిన్న కథ చెప్పబోతున్నానండి. అయితే ఆ కథలోకి వెళ్ళిపోదామా మరి? ఓకే. ఒక ఊరుందండి. ఆ ఊర్లో ఒక ఇరవై సంవత్సరాల దాకా అసలు ఆ చిన్నతనం పెద్ద పెళ్ళైపోయి వైఫ్ని తీసుకొని ఫారిన్కి వెళ్ళిపోతాడు రామచంద్రయ్య అనే ఒక వ్యక్తి. ఇరవై ఏళ్ళు దాకా అసలు ఆ ఊరే చూడ్డనమాట. అంటే పుట్టి పెరిగిన ఊరు ఇరవై ఏళ్ళ దాకా తల్లిదండ్రులు బతికే ఉంటారు. అయ్యా మేము ఎక్కడికి రాము, మేము ఈ ఈ ఊర్లోనే ఉంటాము అని చెప్పేసి వాళ్ళు ఫిక్స్ అయిపోయి అక్కడే ఉన్నారు. తల్లిదండ్రులను చూడ్డానికి కూడా అతనికి తీరిక లేదు. ఎప్పుడైనా ఒకసారి ఫోన్ చేస్తే, హలో ఎలా ఉన్నారు, బాగున్నారా, ఆరోగ్యం జాగ్రత్త, ఇలాగ నామకే వాస్తే అడిగే ప్రశ్నలే తప్ప ప్రేమగా ఒక గంట సేపు మాట్లాడడం, తల్లిదండ్రుల్ని చూడాలి అని అనుకోవడం జరిగేది కాదనమాట. ఇలా అయిపోయి కొన్నేళ్ళు గడిచిపోయిన తర్వాత తండ్రి మరణిస్తాడు. అప్పుడు తండ్రిని చూడ్డానికి రావాలి కదా కంపల్సరీ అని చెప్పేసేసి ఎలాగోలాగా అన్ని పనులన్నీ ఇక్కడ అక్కడ మానేసి పల్లెటూరు, పుట్టి పెరిగిన పల్లెటూరికి రామచంద్రయ్య వస్తాడు. వచ్చాక పల్లెటూరులో ఉన్నటువంటి పాత తను ఉన్నప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు ఇప్పుడు ఈ పల్లెటూళ్ళల్లో కూడా లేకుండా అయిపోతాయి అన్నమాట. వస్తాడు. అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే తన జ్ఞాపకాలన్నీ కూడా గుర్తొస్తూ ఉంటాయి. నేను చిన్నప్పుడు ఇలాగ ఆడుకునేవాడిని కదా, ఇలా పాడుకునేవాడిని కదా, నాన్న నన్ను ఇలా తీసుకెళ్లేవారు కదా, ఈ షాప్లో అది తీసుకునేవాడిని కదా, ఇలా అన్ని జ్ఞాపకం చేసుకుంటూ తండ్రి చనిపోయిన బాధలో కళ్ళమ్మట ఓ చుక్క నీళ్లు కారుస్తూ ఎలాగోలాగా ఇంటికి చేరి అతను తండ్రి చనిపోయినటువంటి అంత్యక్రియలు, దహన సంస్కారాలు అన్నీ కూడా చేశాక అలా కాసేపు ఒరుగుతాడు. ఒరిగి అన్నీ ఆలోచిస్తూ ఉంటాడు. చిన్నప్పుడు నేను ఇలా ఉన్నాను కదా, నాన్న ఇలా నన్ను ఆడించాడు కదా, ఇలా ఎత్తుకున్నాడు కదా, ఇలా స్కూల్కి వెళ్ళాను కదా, అన్నీ ఆలోచించి అలా నిద్రలోకి జారుకుంటాడు. అటు తర్వాత తెల్లవారిపోతుందనమాట. తెల్లవారిపోయాక తన పాత స్నేహితుడు ఒకడు ఆ ఊర్లోనే ఉంటాడు. అతన్ని చూసి, మనిద్దరం ఒకసారి ఊరంతా కూడా ఒకసారి తిరిగేసి వద్దాము, అందరినీ ఒకసారి పలకరిద్దాము, మనం చిన్నప్పుడు ఆడిన ఆటలు, పాడిన పాటలు, ఎక్కడెక్కడ తిరిగాము, ఏమేం చేసాము అవన్నీ కూడా గుర్తు చేసుకుందాం, నాతో పాటు నువ్వు రా అని చెప్పేసేసి పిలుస్తాడు. సరే అని చెప్పేసేసి అతన్ని వెంబడి పెట్టుకొని ఇద్దరు అలాగా ఊర్లోకి వెళ్తారు. వెళ్ళగానే మొదట్లోనే అతనికి ఒక కిరాణా షాప్ ఉండాలి, కిరాణా కొట్టు ఉండాలి, కోమటి పెంటయ్య కొట్టు ఇప్పుడుందా అని అడుగుతాడనమాట అతని స్నేహితుడిని. అయ్యో, అక్కడ మనం జీళ్ళు కొన్నాం, అలాగే బలిగుడ్లు కొన్నాం, ఇలాగా కొబ్బరి ఉండలు, ఇలా రకరకాలుగా చెప్తూ ఉంటాడనమాట. అవి కొన్నాం, ఇవి కొన్నాం, మరి ఆ షాప్ ఉందా, ఇప్పుడు మళ్ళీ వెళ్ళి కొనుక్కొని తిందాం అని అంటే, ఇప్పుడు ఆ షాప్ ఎక్కడుందయ్యా, ఆ షాప్ ఎత్తేసి ఎన్నో ఏళ్ళైపోయింది, ఇప్పుడు అవి ఎవరు తింటున్నారు, అవి తింటే నామూషాయి, దానికి బదులుగా హ్యాపీ డేస్ అట ఏదో షాపు, దాంట్లో ఇరవై నాలుగు గంటలు ఏదో మెడికల్ షాప్ లాగా జనాలు వస్తూనే ఉంటారనుకో అని చెప్పుకొచ్చేశాడు. అవునా అని చెప్పేసేసి ఇంకొంచెం ముందుకెళ్ళాడు. ముందుకెళ్ళంగానే అక్కడ ఒక చెరువు ఉండేది. అప్పుడు రామచంద్రయ్య అడిగాడు, ఇక్కడ చెరువు ఉండేది కదా, చెరువు కనిపించట్లేదు ఏంటయ్యా అని చెప్పి అడగంగానే అప్పుడు వాళ్ళ స్నేహితుడు ఏమన్నాడు, అవునయ్యా ఇక్కడ చెరువు ఉండేది, ఆ చెరువు పూడ్చేసి పేదోళ్ళకి ఇల్లు కట్టారు, ఆ ఇల్లేమో మూడేళ్లలో కూలిపోయాయి అని చెప్పుకొచ్చాడు. ఇదండి పేదోళ్ల బతుకులు అని చెప్పుకొచ్చాడు. అయ్యో అనుకున్నాడు. ఇక నాలుగు అడుగులు వేశాక అక్కడ వెళ్ళంగానే, అయ్యో ఏంటి ఇక్కడంతా నూతులు బావులు ఉండాలి కదా, అవేం కనిపించట్లేదేంటి అని అడిగాడు. అప్పుడు మళ్ళీ స్నేహితుడు అన్నాడు, అవునయ్యా అక్కడ నూతులు ఉండేవి, అవన్నీ ఎండిపోయాయని చెప్పేసేసి అక్కడ అవన్నీ పూడ్చేసి ఇప్పుడు బోర్లు వేశారండి అని చెప్పారు. అలాగే ఇద్దరు కూడా స్నేహితులు మాట్లాడుకుంటూ అలా వెళ్ళిపోతూ ఉన్నారు. చాలా దూరం, ఊరికి చాలా దూరం వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అప్పుడు రామచంద్రయ్య తన స్నేహితుడితో అన్నారు, అయ్యో ఇక్కడ గెడ్డ ఉండాలి కదా, ఈ గెడ్డలో మనం ఇసుకలో అంతా చక్కగా ఆడుకునేవాళ్ళం కదా, ఆ ఆ గెడ్డేది, ఆ ఇసుకేది, ఆడుకోవడానికి చిన్నప్పుడు చక్కగా ఇసుకతో ఇల్లులు కట్టుకునేవాళ్ళం కదా, అవన్నీ ఏమైపోయాయి అని చెప్పేసి అడిగాడు. అప్పుడు ఆ గెడ్డ లేదు, ఏమీ లేదు, అంతా కూడా ఇసుకంతా కూడా తీసేసుకున్నారు, ఇసుక లేదు, ఏమీ లేదు, ఇప్పుడు గెడ్డ కాదు ఇది ఎడారైపోయింది అని చెప్పేసేసి చెప్పాడు. చాలా బాధపడతాడు అప్పుడు రామచంద్రయ్య. ఏంటి ఇది ఊరా వల్లకాడ ఇలా అయిపోయింది ఏంటి, ఎంత చక్కగా పంట పొలాలతో ఎంత చక్కగా ఉండాలి, అలాంటిది మొత్తం అంతా కూడా పోయి ఈ ఊళ్ళన్నీ కూడా ఎడారులైపోతున్నాయి అని చెప్పేసేసి చాలా బాధపడతాడు. తల్లి లాంటి ఊరు ఇప్పుడు అడవిలా అయిపోయింది ఏంటి, ఎడారిలా అయిపోయింది ఏంటి, ఏం జరుగుతోంది అని చెప్పేసి కళ్ళమ్మట నీళ్లు పెట్టుకుంటారు. ఇలా ఉండాల్సినటువంటి తల్లిని చంపేశారు, ఎడారులైపోయాయి. ఎందుకు? ఎవరు చేశారు ఇలాగా? దీనికి ఏంటి కారణం? ఆలోచించాల్సిందే కదా. ఏమంటారు? పల్లెటూళ్ళు మనకి తల్లి లాంటిదండి. అందుకే ఎప్పుడైనా సరే పల్లెటూళ్ళలో ఉన్నటువంటి స్వేచ్ఛత ఎక్కడా మనకి దొరకదు. అలాంటి పల్లెటూళ్ళు కూడా ఇప్పుడు ఈ కథలాగా ఏమీ లేకుండా అయిపోతున్నాయి. నిజమే కదా? మరి విన్నారు కదా ఈ కథ. అమ్మ అమ్మని చంపేశారు, నిజమే కదండి? మరి ఆలోచించండి. మన యొక్క పల్లెటూళ్ళు సస్యశ్యామలంగా ఉన్నటువంటి పొలాలు ఇప్పుడు అన్నీ కూడా కరువైపోతున్నాయి. ఎక్కడో కాదండి, మా ఊర్లోనే. మేము పెరిగిన వాతావరణం, చిన్నప్పుడు పెరిగిన వాతావరణం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అంటే అస్సలు పోల్చుకోలేం. ఆ ప్యూరిటీ, ఆ యొక్క స్వేచ్ఛ, ఆ యొక్క చెట్లతో ఉన్నటువంటి గాలి, ఆ ప్రదేశం అంతా కూడా మారిపోయింది. అంతా కాలుష్యం అయిపోయింది. మనుషుల్లో కాలుష్యం వచ్చేసింది, మనసులలో కాలుష్యం వచ్చేసింది, గాలిలో కాలుష్యం వచ్చేసింది. <laughs> ఎటు పోతున్నాం మనం, ఏం చేస్తున్నాం, అదే అర్థం కావట్లేదు. విన్నారు కదా ఈ కథ. మరో కథతో మళ్ళీ కలుస్తాను. Thank you. అందరూ awesome క్రియేటర్స్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.